అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah ten Yunus eighty one to one nought nine ఆయాతులు. యూనుస్ అనగా దైవ ప్రవక్త యూనుస్. ఆయత్ నంబర్ ఎయిటీ వన్. వారు పడవేయగానే మాంత్రికులతో మూసా ఇలా అన్నాడు, మీరు తెచ్చినది మంత్రజాలం. అల్లా ఇప్పుడే దానిని మిథ్యగా చేసి చూపిస్తాడు. అల్లా ఇలాంటి కల్లోల జనకుల పనిని చక్కబడనివ్వడు. చివరకు జరిగింది కూడా అదే. ఎంతైనా సత్యం సత్యమే, అసత్యం అసత్యమే. సత్యం గెలిచే ముందు అసత్యం చేసే ఆర్భాటం జాస్తిగా ఉన్నప్పటికీ చివరకు అసత్యం మట్టి కరుస్తుంది. ఫిరౌన్ దర్బారుకు ఎంతో అట్టహాసంతో వచ్చిన మాంత్రికులు తాము ప్రదర్శించవలసిన విద్యనంతా ప్రదర్శించారు. కానీ వారి పాచికలు పారలేదు. దైవాజ్ఞతో హజ్రత్ మూసా అలైహిస్సలాం తన లాఠీని పడవేసిన మరుక్షణమే అది వారి ఇంద్రజాలాన్ని అమాంతం మింగేసింది. మరి ఆ మాంత్రికులు కూడా తక్కువ వారు కారు. ప్రాపంచిక ప్రయోజనాల కోసం వారు ఈ క్షుద్ర విద్యలను, మంత్రతంత్రాలను నేర్చుకున్నారు. అవకాశం దొరికినప్పుడల్లా తమ కనికట్టును ప్రదర్శించి ప్రజలను మోసగించేవారు. ఈ రోజు వారి పాపం పండింది. వారి పాచికలలో పసలేదని తేల్చివేసే రోజు వచ్చింది. లోకాన్ని పెడద్రోవ పట్టించే వారి ఆటలను దేవుడు అట్టే కాలం సాగనివ్వడు. ఆయత్ నంబర్ ఎయిటీ టూ. అపరాధులకు మింగుడు పడకపోయినా సరే అల్లా తన ఆదేశాల ద్వారా సత్యాన్ని సత్యంగా నిరూపిస్తాడు. అరబ్బీలో కలిమాత్ అని ఉంది. ఆయతులో దాన్ని ఆదేశాలు అని తర్జుమా చేయటం జరిగింది. దీనికి నిదర్శనాలు అన్న అర్థం కూడా వస్తుంది. అల్లా తన ప్రవక్తలపై అవతరింపజేసే గ్రంథాలలో ఈ నిదర్శనాలను పొందుపరుస్తూ ఉంటాడు. అలాగే కలిమాత్ అంటే దైవాజ్ఞతో దైవ ప్రవక్తల ద్వారా ఉనికిలోకి వచ్చే మహిమలు కూడా కావచ్చు. లేక అయిపో అనే మాట ద్వారా అల్లా జారీ చేసే ఉత్తర్వు అని కూడా దాని భావం కావచ్చు. ఆయత్ నంబర్ ఎయిటీ త్రీ. మూసా అలైహిస్సలాంను అతని జాతికి చెందిన కొద్ది మంది మాత్రమే విశ్వసించారు. ఆ కొద్ది మంది కూడా ఫిరౌనుకు, అతని సర్దారులకు వారు తమను ఎక్కడ వేధిస్తారోనని భయపడుతూ ఉండేవారు. అవును మరి, ఆ రాజ్యంలో ఫిరౌను ప్రాబల్యం కలిగి ఉండేవాడు. దానికి తోడు హద్దు మీరిపోయేవాడు. ఈ ఆయతులో కౌమిహి అతని జాతికి అనే పదం మూసా వర్గానికి చెందిన జనులకు వర్తిస్తుందా లేక ఫిరౌన్ జనులకు వర్తిస్తుందా అన్న విషయంలో వ్యాఖ్యాతల మధ్య ద్వంద్వాభిప్రాయాలున్నాయి. కొంతమంది ఇది మూసా అలైహిస్సలాంకు వర్తిస్తుందని అన్నారు. ఎందుకంటే ఆయతులో ఈ పదానికి ముందు ఆయన ప్రస్తావనే ఉంది. కానీ ఇమాం ఇబ్న్ కసీర్ తదితరుల అభిప్రాయంలో ఈ పదం ఫిరౌన్ జాతికి వర్తిస్తుంది. అంటే ఫిరౌన్ అనుయాయుల్లోని కొంతమంది మూసా సందేశాన్ని స్వీకరించారు. వీరి వాదన ప్రకారం ఇజ్రాయిలు జాతి వారు అప్పటికే తమను కాపాడే ఒక మార్గదర్శకుని కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తూ ఉన్నారు. మూసా అలైహిస్సలాం రూపంలో ఆ ప్రవక్త రాగానే వారు మారు మాట్లాడకుండా ఆయన పక్షాన నిలిచారు, ఒక్క ఖారూన్ తప్ప.
అందువల్ల జుర్రియతున్ మిన్ ఖౌమిహి అంటే ఫిరౌన్ జాతికి చెందిన కొద్దిమంది అని భావించటమే సరైనది. వారు దైవ ప్రవక్త మూసాను విశ్వసించారు. ఆ కొద్దిమందిలో ఫిరౌను భార్య హజ్రత్ ఆసియా కూడా ఉంది. ఈ వాక్యాన్ని బట్టి కూడా మూసాను విశ్వసించిన ఆ కొద్దిమంది ఫిరౌన్ జాతికి చెందినవారేనని రూఢి అవుతుంది. ఎందుకంటే తమ చక్రవర్తి, తమ అధికారులు తమను ఎక్కడ వేధిస్తారోనన్న భయం వారికి ఉండేది. ఆ మాటకొస్తే ఇజ్రాయిల్ సంతతి వారు తరతరాలుగా ఫిరౌన్ చక్రవర్తులకు బానిసలుగా మారి వారికి ఊడిగం చేస్తూ అవమానాలు భరిస్తూనే ఉన్నారు. మూసాను విశ్వసించినందుకు సరికొత్తగా వారు ఫిరౌనుకు భయపడవలసిన అగత్యం లేదు. ఎటొచ్చి ఇబ్బందిని ఎదుర్కోవలసిన పరిస్థితి ఫిరౌన్ శిబిరంలో నుంచి మూసా శిబిరంలోనికి వచ్చిన వారికే ఏర్పడింది. వారలా భయపడటంలో అర్థం లేకపోలేదు. ఎందుకంటే ఫిరౌన్ చక్రవర్తి దురాగతాలను, నియంతృత్వ వైఖరిని గురించి వారికి బాగా తెలుసు. ఆయత్ నంబర్ ఎయిటీ ఫోర్. మూసా అలైహిస్సలాం తన వారినుద్దేశించి, నా జాతి ప్రజలారా, మీరు అల్లాహ్ను విశ్వసించే వారే అయితే, మీరు ముస్లింలే అయితే ఆయన్నే నమ్ముకోండి అన్నాడు. తరతరాలుగా ఫిరౌన్ దౌర్జన్యాలను భరిస్తూ వస్తున్న ఇజ్రాయిల్ జాతి వారికి మూసా ప్రవక్త వచ్చిన తర్వాత కూడా కష్టాలు తప్పలేదు. అందుకే వారు ఎల్లప్పుడూ భయాందోళనలకు లోనై ఉండేవారు. ఆ కారణంగానే వారు మూసాతో ఇలా అన్నారు: ఓ మూసా, నీవు రాకమునుపు మేము ఫిరౌన్ జనుల చేత ఎలా వేధించబడేవారమో నీవు వచ్చిన తర్వాత కూడా అలాగే వేధించబడుతూనే ఉన్నాము. పరిస్థితుల్లో మార్పు లేదు. దీనికి సమాధానంగా హజ్రత్ మూసా అలైహిస్సలాం ఇలా సముదాయించారు: నా ప్రభువు త్వరలోనే మీ శత్రువులను తుదముట్టిస్తాడు. అయితే మీరు ఒక్కడైన ఆ అల్లాహ్నే నమ్ముకోవాలి. సహాయం కోసం ఆయన్నే అర్థించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు సహనం కోల్పోరాదు. అల్ అరాఫ్ సూరా one twenty eight one twenty nine ఆయతుల ఆధారంగా. ఆయత్ నంబర్ ఎయిటీ ఫైవ్. దానికి వారు, మేము అల్లాహ్నే నమ్ముకున్నాము, మా ప్రభూ, మమ్మల్ని ఈ దుర్మార్గుల పరీక్షా సాధనంగా చేయకు. ఆయత్ నంబర్ ఎయిటీ సిక్స్. నీ కృపతో మమ్మల్ని ఈ అవిశ్వాసుల చెర నుండి విడిపించు అని వేడుకున్నారు. ఒక్కడైన అల్లాహ్పై భారం మోపటంతో పాటు వారు దైవ సన్నిధిలో దీనాతి దీనంగా ప్రార్థించారు. నిస్సందేహంగా దువా విశ్వాసుల కొరకు గొప్ప ఆయుధం, ఆశ్రయం కూడా. ఆయత్ నంబర్ ఎయిటీ సెవెన్. మీరిద్దరూ మీ వాళ్ళ కోసం ఈజిప్టులో నివాస గృహాలను ఏర్పాటు చేయండి. ఆ ఇళ్ళు కిబ్లా దిశలో ఉండేట్లు చూసుకోండి. నమాజును నెలకొల్పండి. మూసా, నీవు విశ్వాసులకు శుభవార్తను అందజేయని మేము మూసాకు అతని సోదరునికి వహీ పంపాము. అంటే మీరు మీ నివాస గృహాలనే మస్జిదులుగా చేసుకోండి. వాటి దిశ మీ కిబ్లా అయిన బైతుల్ మఖ్దిస్ వైపుకు ఉండేలా చూసుకోండి. దైవారాధన కోసం మీరు బహిరంగ ప్రదేశాలలో ఉన్న ఆలయాలకు వెళ్ళనవసరం లేదు. ఎందుకంటే ఆ ఆరాధనా స్థలాల్లో ఫిరౌన్ జనులు మిమ్మల్ని వేధించే అవకాశం ఉంది. ఆయత్ నంబర్ ఎయిటీ ఎయిట్. మూసా ఇలా విన్నవించుకున్నాడు: మా ప్రభూ, నీవు ఫిరౌనుకు అతని సర్దారులకు ప్రపంచ జీవితంలో అందమైన సాధన సంపత్తులను, ఐశ్వర్యాన్ని ఇచ్చావు. వారు ప్రజలను నీ మార్గం నుంచి తప్పించటానికే ఇదంతా ఇచ్చావా ప్రభూ? మా ప్రభూ, వారి సిరి సంపదలను సర్వనాశనం చెయ్యి.
బాధాకరమైన శిక్షను చూసే వరకు వారు విశ్వసించకుండా ఉండేలా వారి గుండెలను కఠినమైనవిగానే ఉంచు. ఎంతగా హితబోధ చేసినా, ఎన్ని ప్రబల నిదర్శనాలను చూపినా, ఎన్ని మహిమలను ప్రదర్శించినా ఫిరౌను అతని జనులు మంచిని గ్రహించకపోవటంతో దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం వారిని శపిస్తూ ప్రార్థించారు. ఆ ప్రార్థననే దేవుడు ఇక్కడ ప్రస్తావించాడు. ఒకవేళ వారు విశ్వసించినా నీ శిక్షను చవిచూసిన తర్వాతే విశ్వసించేలా చూడు. అంటే వారి విశ్వాసం వారికి లాభదాయకం కాకుండా ఉండాలి. ఒక దైవ ప్రవక్త తన జాతి జనులను శపిస్తాడా? ఇలా శపించడం ప్రవక్తకు శోభాయమానమేనా అన్న ప్రశ్న చదువరులలో ఈ సందర్భంగా జనించటం సహజం. ప్రవక్తలు సదా మానవుల శ్రేయాన్ని అభిలషించే వారై ఉంటారు. వారసలు శాపనార్థాలు పెట్టరు. చివరి క్షణం వరకు వారు తమ జాతి వారి మార్గదర్శకత్వం కోసం తహతహలాడుతారు. వారిని సన్మార్గాన నడిపించటానికి శాయశక్తులా కృషి చేస్తారు. కానీ ప్రవక్తల మంచితనాన్ని జాతి జనులు నిర్లక్ష్యం చేసి విశ్వసించకుండా దుర్మార్గానికి దిగినప్పుడు గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆ వ్యవహారాన్ని దైవాధీనం చేస్తారు. అప్రయత్నంగా ప్రవక్తల నోట వెలువడే ఈ శాపపు పలుకులు కూడా దైవ ప్రణాళికననుసరించే ఉంటాయి. దైవ ప్రవక్త హజరత్ నూహ్ అలైహిస్సలాం విషయంలో కూడా అదే జరిగింది. తొమ్మిది వందల యాభై సంవత్సరాల పాటు సందేశ ప్రధానమైన కృషి జరిపిన పిదప ఆయన తన జాతి వారిని శపించారు. ప్రభూ, భూమండలంపై ఒక్క అవిశ్వాసి కూడా మిగలకుండా తుదముట్టించు అని ఆయన అలైహిస్సలాం అన్నారంటే ఆయన వారి పట్ల ఎంతగా విసిగెత్తిపోయారో అర్థం చేసుకోవచ్చు. సూరా నూహ్ ట్వంటీ సిక్స్ ఆయత్ నంబర్ ఎయిటీ నైన్. మీరిద్దరి విన్నపం ఆమోదించబడింది. కాబట్టి మీరు నిలకడగా ఉండండి, జ్ఞానం లేని వారి మార్గాన్ని అనుసరించకండి అని అల్లాహ్ సెలవిచ్చాడు. దీనికి ఒక అర్థం, మీరు చేసిన శాపనార్థంపై స్థిరంగా ఉండండి. అది నెరవేరటంలో కొంత వ్యవధి పట్టవచ్చు. మీ మొరను ఆమోదించడం జరిగింది. అయితే దానికి కార్యరూపం ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది దైవ ప్రణాళికలో అంతర్భాగం. ఈ విధంగా ప్రార్థించిన నలభై సంవత్సరాల తరువాత ఫిరౌను అతని జనులు సముద్రంలో ముంచివేయబడ్డారని, శపించిన దానిని బట్టి తీరా మునిగిపోతున్న సమయంలో ఫిరౌను తన విశ్వాసాన్ని ప్రకటించాడని, కానీ ఆ విశ్వాసం అతనికి ఎలాంటి లాభం చేకూర్చలేకపోయిందని ఖురాన్ వ్యాఖ్యాతలు చెప్పారు. మీరు నిలకడగా ఉండండి అన్న ఆదేశంలోని మరో అర్థం ఇది కూడా కావచ్చు. ప్రజలకు మార్గదర్శకత్వం వహించే వారిని సంస్కరించే మీ పనిని మీరు సజావుగా నిర్వర్తిస్తూ ఉండండి. ఇజ్రాయిలు సంతతి వారిని ఫిరౌను ముష్కరుల చెర నుంచి విడిపించే ఉద్యమంలో ఎలాంటి లోటు రానివ్వకండి. అంటే దైవ సంప్రదాయాన్ని, ఆయన శాసనాన్ని, ఆయన ప్రణాళికను లక్ష్యపెట్టని మూర్ఖజనుల మార్గాన్ని అనుసరించకండి. దానికి బదులు మీరు మీ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉండండి. నిగ్రహంతో పనిచేయండి. అల్లా తన ప్రణాళికననుసరించి త్వరగానో ఆలస్యంగానో తన వాగ్దాన్ని నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆయన వాగ్దాన భంగం చేసేవాడు కాడు.
ఆయత్ నంబర్ నైంటీ. మేము ఇజ్రాయిల్ వంశీయులను సముద్రం దాటించాము. వారి వెనుక ఫిరౌన్ తన సైన్యాన్ని తీసుకుని దౌర్జన్యానికి, అతిక్రమణకు పాల్పడే ఉద్దేశంతో వెంబడించాడు. తీరా సముద్రంలో మునిగిపోతున్నప్పుడు బనీ ఇజ్రాయిల్ విశ్వసించిన దేవుణ్ణి నేను విశ్వసిస్తున్నాను, ఆ దేవుడు తప్ప మరో ఆరాధ్యుడు లేడు, నేను ముస్లింలలోని వాడినే అని ఫిరౌను పలికాడు. అంటే సముద్రాన్ని చీల్చి అందులో దారిని ఏర్పరిచాము, మిమ్మల్ని ఒక ఒడ్డు నుంచి మరో ఒడ్డుకు చేర్చాము. అల్ బకరా సూరా యాభైవ ఆయతులో ఇది వచ్చింది. దైవాజ్ఞపై సముద్రం చీలిపోయి అందులో మార్గం ఏర్పడినప్పుడు ఫిరౌను కూడా తన సేనల్ని ఆ మార్గం గుండా ముందుకు నడిపించాడు. రాత్రికి రాత్రే మూసా ఇజ్రాయెల్ సంతతి వారిని తన చెర నుంచి విడిపించుకొని పోవటాన్ని అతను జీర్ణం చేసుకోలేకపోయాడు. వాళ్లను వెంబడించి ముట్టడించి తిరిగి తన రాజ్యానికి తీసుకురావాలని, మరోసారి వాళ్లను బానిసలుగా చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. అందుకే ఇజ్రాయిల్ వంశస్థులను వెంబడించాడు. మరోవైపు దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం తన జాతి వారిని తీసుకుని సముద్రం దాటగానే దైవాజ్ఞపై సముద్రంలోని నీళ్లు కలిసిపోయాయి. ఫిరౌన్ సమేతంగా అతని సైన్యమంతా సాగర గర్భంలో కలిసిపోయింది. ఆయత్ నంబర్ నైంటీ వన్. ఇప్పుడా విశ్వసించేది? ఇంతకు ముందు తలబిరుసుతనాన్ని ప్రదర్శిస్తూ కల్లోల జనకులలో చేరి ఉండేవాడివి కదా. ఇప్పుడు విశ్వసించి ప్రయోజనం ఏమీ లేదు. విశ్వసించవలసిన సమయంలో నువ్వు పొగరుబోతులా ప్రవర్తించావు. బలహీనులపై దౌర్జన్యానికి ఒడిగట్టావని అతనికి సమాధానం ఇవ్వబడింది. Number ninety two. కాబట్టి ఈరోజు నీవు నీ తర్వాతి తరాలకు గుణపాఠం అయ్యే నిమిత్తం నీ శవాన్ని మాత్రమే రక్షిస్తాము. యథార్థం ఏమిటంటే జనులలో చాలామంది మా సూచనలు నిర్లక్ష్యం చేస్తారు అని సమాధానం ఇవ్వబడింది. ఫిరౌన్ సముద్రంలో మునిగినప్పుడు చాలామందికి ఆ విషయం నమ్మశక్యం కాలేదు. అందుకే దైవాజ్ఞపై సముద్రం అతని శవాన్ని ఒడ్డుకు విసిరేసింది. అందరూ అతని శవాన్ని తదేకంగా తిలకించారు. నూరు గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలివానకు కూలిపోయినట్లు, నేల నాలుగు చెరుగులా చండశాసనులా చెలరేగిపోయిన ఆ నిరంకుశ చక్రవర్తి అంతం ఇలా అనూహ్యంగా జరిగిపోవటం అందరికీ ఆశ్చర్యం కలిగి ఉండవచ్చు. చరిత్ర తిరిగే వివిధ మలుపుల్లో అదీ ఒక మేలి మలుపే. భావితరాలకు అదొక గుణపాఠం. నేటికీ ఫిరౌన్ శవం ఈజిప్టు మ్యూజియంలో మమ్మీగా చేసి భద్రపరచబడి ఉందని అనబడుతోంది. నిజము దేవుడెరుగు. ఆయత్ నంబర్ నైంటీ త్రీ. మేము ఇజ్రాయిలు సంతతి వారికి చాలా మంచి నివాస స్థలాన్ని, తినటానికి పరిశుద్ధమైన ఆహార పదార్థాలను ఇచ్చాము. వారి వద్దకు మంచి చెడుల జ్ఞానం వచ్చిన తరువాతే వారు విభేదించుకున్నారు. నిశ్చయంగా నీ ప్రభువు ప్రళయదినాన వారు విభేదించుకుంటూ ఉన్న విషయాలపై వారి మధ్య తీర్పు చేస్తాడు. దైవానుగ్రహాలపై వారు కృతజ్ఞులుగా మెలగవలసింది పోయి విముఖతకు పాల్పడ్డారు. పోనీ తెలియకపోవటం వల్ల వ్యతిరేకించారా అంటే అదీ కాదు. అన్నీ క్షుణ్ణంగా తెలిసి కూడా వ్యతిరేకతకు పాల్పడ్డారు. దీన్ని బట్టి బోధపడేదేమిటంటే అసూయాద్వేషాలు మరియు పెద్దరికం వ్యతిరేకతకు ప్రధాన కారణాలుగా నిలుస్తాయి. ఆయత్ నంబర్ నైంటీ ఫోర్. మరి మేము నీ వద్దకు పంపిన దానిపై ఏమాత్రం సందేహమున్నా నీకు పూర్వపు గ్రంథాన్ని పారాయణం చేస్తున్న వారిని అడిగి చూడు. నిశ్చయంగా నీ వద్దకు నీ ప్రభువు తరపు నుంచి సత్యంతో కూడిన గ్రంథం వచ్చింది. కనుక నువ్వు ఎంత మాత్రం శంకించే వారిలో చేరకు.
ఇక్కడ సామాన్య జనులనో లేక మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఆయన అనుచర సమాజాన్నో ఉద్దేశించి ఈ విధంగా ఉపదేశించడం జరిగింది. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తనపై అవతరిస్తున్న వహీ గురించి ఏమాత్రం సందేహం ఉండేది కాదు. కనుక గ్రంథ పారాయణం చేస్తున్న వారిని అడిగి నీ సందేహం తీర్చుకో అనే మాట మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి చెప్పటం అనేది జరగనే జరగదు. ఈ వాక్యంలోని భావార్థం ఇది. దివ్య ఖురాన్కు మునుపు వచ్చిన గ్రంథాలు తౌరాత్, ఇంజీలు మొదలగునవి ఎవరెవరి వద్ద ఉన్నాయో వారిని అడిగి అందులో అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి పేర్కొనబడిన గుణగణాలను గురించి తెలుసుకోండి. ఆయత్ నంబర్ నైంటీ ఫైవ్. అల్లా ఆయతులను అసత్యాలను ధిక్కరించిన వారిలో కూడా చేరకు. నువ్వు గనక అలా చేశావంటే నష్టపోయిన వారిలో చేరిపోతావు సుమా. ఈ వాక్యం కూడా పారాయణం చేసే వారందరికీ వర్తిస్తుంది. దీని పట్ల గల ధిక్కార వైఖరి నష్టానికి వినాశానికి దారితీస్తుందని ఇందులో చెప్పబడింది. ఆయత్ నంబర్ నైంటీ సిక్స్. ఎవరి విషయంలో నీ ప్రభువు మాట నిజమని నిరూపితమైందో వారు ఎన్నటికీ విశ్వసించరు. ఆయత్ నంబర్ నైంటీ సెవెన్. ఒకవేళ వారి వద్దకు నిదర్శనాలన్నీ చేరినా సరే వ్యధాభరితమైన శిక్షను చూడనంత వరకు వారు విశ్వసించరు. వారు చెడుల చెట్లుగా, పాపాల పుట్టలుగా మారిపోయారు. పాపకార్యాలకు నిరంతరం పాల్పడుతూ ఉండటం వల్ల వారి హృదయాల నుంచి సత్యాన్ని గ్రహించే శక్తి నశించిపోయింది. ఇక ఏ హితబోధ కూడా వారి హృదయ కవాటాలను తట్టలేదు. ఏ ప్రబల నిదర్శనము వారి బుర్రకెక్కదు. ఎందుకంటే వారి మేధ ముకుళించుకుపోయింది. ఒకవేళ వారి కళ్ళు తెరుచుకున్నా పీకలలోతు కష్టాలలో మునిగినప్పుడే తెరుచుకుంటాయి. ఆ సమయంలో వారు చేసే విశ్వాస ప్రకటన వారిని గండం నుంచి గట్టెక్కించదు. మా శిక్షను చూసిన తర్వాత వారు ప్రకటించే విశ్వాసం వారికేమాత్రం ప్రయోజనం చేకూర్చదు. సూరా అల్ మోమిన్ ఎయిటీ ఫైవ్. ఆయత్ నంబర్ నైంటీ ఎయిట్. ఈ విధంగా ఆపదకు చేరువైన తర్వాత విశ్వాస ప్రకటన చేసే వారి విశ్వాసం ఒక్క యూనుస్ జాతి వారికి తప్ప ఇతర బస్తీవాసులెవరికీ లాభదాయకం కాలేదు. వారు యూనుస్ జాతి ప్రజలు విశ్వసించగానే ప్రపంచ జీవితంలో అవమానకరమైన శిక్షను వారి నుంచి తొలగించాము. ఒక నిర్ణీత సమయం వరకు జీవన లాభం పొందే అవకాశం వారికి కల్పించాము. ఒక్క యూనుస్ అలైహిస్సలాం జాతి జనులకు మాత్రం ఈ విషయంలో మినహాయింపు ఇవ్వబడింది. సాధారణంగా దైవశిక్ష వచ్చిపడే సమయంలో లెంపలేసుకుంటూ ఆ పశ్చాత్తాపం ఆ జాతికి ఎలాంటి లాభమూ చేకూర్చదు. దైవ ప్రవక్త హజ్రత్ యూనుస్ అలైహిస్సలాం జాతిపై నుంచి తప్పించబడిన ఆ శిక్ష పూర్వాపరాలు ఇవి. ఎంతగా ఉపదేశించినా తన జాతివారు తన మాటను ఖాతరు చేయకపోవటంతో హజ్రత్ యూనుస్ అలైహిస్సలాం విసుగు చెందారు. పలానా రోజు మీపై దైవాగ్రహం విరుచుకుపడుతుందని తన జాతి వారికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కారు మేఘాల రూపంలో ఆ విపత్తు క్రమ్ముకుంటూ ఉండగా ఆ బస్తీలోని వారంతా తమ పసిపిల్లలను, మహిళలను, పశువులను తీసుకుని ఒక బహిరంగ స్థలంలోకి వచ్చి దీనాతి దీనంగా వేడుకున్నారు. తమ వల్ల జరిగిన తప్పుపై పశ్చాత్తాపం చెందారు. ఎట్టకేలకు అల్లాహ్ వారి మొరలను ఆలకించాడు. వారి అభ్యర్థనలను ఆమోదించి ఆపదను వారిపై నుంచి తొలగించాడు. అదే సమయంలో మరోవైపు హజ్రత్ యూనుస్ అలైహిస్సలాం వచ్చేపోయే జనులను తన జాతి వారి స్థితిగతులను గురించి ఆరా తీసేవారు. వారిపై నుంచి శిక్ష తప్పించబడిందని, దేవుడు వాళ్లను మన్నించి మరో అవకాశం ఇచ్చాడని తెలుసుకున్నారు. కానీ తనను ధిక్కరించిన తన జాతి ప్రజల్లోకి పోవటానికి ఆయన మనసు ఒప్పుకోలేదు. ఆ విధంగా ఆయన తన జాతిపై అలక వహించి మరో తీర ప్రాంతానికి వెళ్ళిపోయారు. అప్పుడు అక్కడ ఏం జరిగింది అనేది మరో చోట వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఖురాన్ వ్యాఖ్యాతల మధ్య భిన్నాభిప్రాయాలున్నాయి. యూనుస్ జాతి వారు ఎప్పుడు విశ్వసించారు? విశ్వాస ప్రకటన లాభదాయకం కాని ఘడియలో విశ్వసించారా? లేక ఆ ఘడియ రాకమునుపే వారు తమ తప్పుని సరిదిద్దుకొని ఈమాన్ స్వీకరించారా? అల్లాహ్ యూనుస్ జాతిని తన సంప్రదాయం నుంచి ప్రత్యేక మినహాయింపునిచ్చినట్లు ప్రకటించడాన్ని బట్టి మొదటి అభిప్రాయమే సరైనదని అనిపిస్తుంది. వాస్తవం అల్లాహ్కే తెలుసు. ప్రాపంచిక శిక్షను తొలగించినట్లు ఇక్కడ ఖురాన్ చెప్పింది. కానీ పరలోక శిక్ష గురించి వివరించలేదు. కాబట్టి పరలోక శిక్ష నుంచి వారింకా తప్పించబడలేదు అని కొంతమంది వ్యాఖ్యాతలు అభిప్రాయపడ్డారు. అయితే విశ్వసించిన కారణంగా వారి ఐహిక శిక్ష తొలగించబడిందని ఖురాన్ స్పష్టం చేయటం వల్ల పరలోక శిక్ష గురించి విడమరిచి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే పరలోక శిక్ష అనేది విశ్వాసం ఉందా లేదా అన్న అంశంపై ఆధారపడి ఉంటుంది. విశ్వసించిన మీదట యూనుస్ జాతి గనుక తన విశ్వాసంపై స్థిరత్వం కనబరిచి ఉంటే నిశ్చయంగా అది పరలోక శిక్ష నుంచి కూడా బయటపడుతుంది. ఆయత్ నంబర్ నైంటీ నైన్. నీ ప్రభువు గనక తలుచుకుంటే భూమండలంలోని జనులంతా విశ్వసించి ఉండేవారే. అలాంటప్పుడు ఓ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, జనులు విశ్వసించాల్సిందేనని నువ్వు వారిపై బలవంతం చేస్తావా? కానీ ఇది దైవేచ్ఛ కానే కాదు. ఒకవేళ అలా చేసి ఉంటే అది ఆయన ప్రణాళికకు విరుద్ధమవుతుంది. అందలి పరమార్థాన్ని దేవుడే ఎరుగు. భూలోకంలోని జనులంతా ముస్లింలుగా మారాలన్న కాంక్ష అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిలో తీవ్రంగా ఉండేది. కానీ అల్లాహ్ మాత్రం అలా కోరుకోవటం లేదు. అందుకే విశ్వసించమని నువ్వు జనులను ఎలా బలవంతం చేయగలవు అని ప్రశ్నించడం జరిగింది. బలవంతంగా వారి మెడలు వంచే శక్తి నీలో లేదు. అలాగే దానికి సంబంధించిన బాధ్యత కూడా నీపై లేదు అని అల్లాహ్ తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు స్పష్టం చేశాడు. ఆయత్ నంబర్ హండ్రెడ్. వాస్తవానికి దైవాజ్ఞ కానంత వరకు ఎవడూ విశ్వసించడు. బుద్ధిహీనులపై అల్లాహ్ అశుద్ధతను వేసేస్తాడు. అశుద్ధం అంటే భావం అవిశ్వాసం, శిక్ష. అంటే దైవ వచనాలపై యోచన చేయని వారు అవిశ్వాసంలోనే మగ్గుతూ ఉంటారు. కడకు వారు దైవ శిక్షకు పాత్రులవుతారు. ఆయత్ నంబర్ వన్ నాట్ వన్. ఓ ప్రవక్త, వారికి చెప్పు, ఆకాశాలలో భూమిలో ఏ వస్తువులైతే ఉన్నాయో వాటిని కాస్త నిశిత దృష్టితో చూడండి. విశ్వసించని వారికి సూచనలు గాని హెచ్చరికలు గాని లాభదాయకం కాజాలవు. ఆయత్ నంబర్ వన్ నాట్ టూ. బహుశా వీళ్ళు తమకు పూర్వం గతించిన వారికి ఎదురైన సంఘటనల్లాంటి వాటి కోసం ఎదురు చూస్తున్నారేమో. సరే, అలా అయితే మీరు నిరీక్షించండి, మీతో పాటే నేను నిరీక్షిస్తాను అని ఓ ప్రవక్త వారికి చెప్పు. ఏ నిదర్శనం, ఏ హెచ్చరిక వీరి మీద ప్రభావం చూపదు.
కనుక వీరు విశ్వసించరు. అలాంటి వీరు వెనుకటి సమాజాలపై వచ్చిపడిన విపత్తులు తమపై కూడా రావాలని కోరుకుంటున్నారా? ఒకవేళ అదే వారి మనోగతం అయి ఉంటే దానికోసం వారిని ఎదురు చూడమనండి. ఆపద గనక వచ్చి పడిందంటే అవిధేయులను కాపాడేవాడెవడూ ఉండడు మరి. ఆయత్ నంబర్ వన్ నాట్ త్రీ. మరి మేము మా ప్రవక్తలను విశ్వసించిన వారిని కాపాడే వారము. అదేవిధంగా విశ్వసించిన వారిని కాపాడటం మా విధి. ఆయత్ నంబర్ వన్ నాట్ ఫోర్. ప్రవక్త, వారికి చెప్పు, ప్రజలారా, నా ధర్మం పట్ల మీకు సందేహం ఉంటే వినండి. అల్లాహ్ను వదిలిపెట్టి మీరు పూజించే వారిని నేను పూజించను. అయితే మీ ప్రాణాలను స్వాధీనం చేసుకునే అల్లాహ్ను నేను ఆరాధిస్తున్నాను. విశ్వసించే వారిలో ఉండాలని నాకు ఆదేశించబడింది. నీ పద్ధతి, బహుదైవారాధకుల పద్ధతి వేర్వేరని నీవు ప్రజలకు సూటిగా చెప్పేయి. ఏకదైవారాధన విషయంలో ఎలాంటి రాజీకి, సడలింపులకు తావులేదన్న సంగతి అందరికీ స్పష్టంగా తెలిసిపోవాలని దేవుడు ఈ వాక్యం ద్వారా తన ప్రవక్తకు చెబుతున్నాడు. నేను అవలంబించే ధర్మం సత్యధర్మం. ఏక దైవారాధన గురించి నొక్కి చెప్పే ధర్మమిది. ఒకవేళ ఈ ధర్మం పట్ల మీకు ఇప్పటికీ సంశయాలు, అనుమానాలుంటే అది మీ తలరాత. నేను మాత్రం నా మత ధర్మాన్నే అవలంబిస్తాను. మీరు పూజించే చిల్లర దేవుళ్లను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ పూజించలేను అన్నది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాటల మర్మం. ఎందుకంటే జీవన్మరణాలు ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన తాను కోరిన సమయంలో వాటిని ఇస్తాడు, తీసుకుంటాడు. ఆయత్ నంబర్ వన్ నాట్ ఫైవ్. పూర్తి ఏకాగ్రతతో ఈ ధర్మం వైపుకు అభిముఖం కావాలని, షిర్కు చేసేవారిలో చేరిపోరాదని కూడా నాకు చెప్పబడింది. హనీఫ్ అంటే ఒకే వైపు తిరిగేవాడని అర్థం. అంటే అన్ని మతాలను, కాల్పనిక వ్యవస్థలను, దురాచారాలను వదిలి మనిషి సత్యధర్మమైన ఇస్లాంపైనే మనసును లగ్నం చేయటం, చిల్లర దేవుళ్ల వైపు నుంచి ముఖం తిప్పుకుని అల్లా వైపు తిరగడం అని భావం. ఆయత్ నంబర్ వన్ నాట్ సిక్స్. అల్లాహ్ను వదిలిపెట్టి నీకు ఎలాంటి లాభాన్ని గాని కీడును గాని కలిగించలేని దానిని నువ్వు ఆరాధించకు. ఒకవేళ అలాంటి పని చేశావంటే నువ్వు కూడా దుర్మార్గుల్లో ఒకడివి అవుతావు అని హెచ్చరించబడింది. అల్లాహ్ను కాదని లాభ నష్టాలను కలిగించలేని వ్యక్తులను, శక్తులను, వస్తువులను పూజిస్తే అది జులుం, అన్యాయం, అధర్మం అనిపించుకుంటుంది. జులుం అంటే ఏమిటి? ఒక వస్తువును దాని నిజస్థానం నుంచి తొలగించి ఇమడని చోట పెట్టడం. కాబట్టి ఆరాధన, దాస్యం అనేది అల్లాహ్ హక్కు. అందరినీ సృష్టించి అందరికీ జీవన సామగ్రిని సమకూరుస్తున్న శక్తిమంతుని వదిలిపెట్టి వేరొకరిని ఆరాధించడం అంటే అది అపచారం, అన్యాయం అవుతుంది. అందుకే షిర్కును చాలా పెద్ద అన్యాయంగా అభివర్ణించడం జరిగింది. ఈ ఆయతులో కూడా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి ఈ మాటలు అనబడినా అవి సమస్త మానవులను దృష్టిలో పెట్టుకుని చెప్పబడినవే. ఆయత్ నంబర్ వన్ నాట్ సెవెన్. ఒకవేళ అల్లా నీకేదైనా బాధకు గురిచేస్తే ఆయన తప్ప మరొకరెవరూ దానిని దూరం చేయలేడు. ఒకవేళ ఆయన నీకు ఏదైనా మేలు చేయగోరితే ఆయన కృపను అడ్డుకునేవాడు కూడా ఎవడూ లేడు. ఆయన తన కృపను తన దాసులలో తాను కోరిన వారిపై కురిపిస్తాడు. ఆయన అమితంగా క్షమించేవాడు, అపారంగా కనికరించేవాడు.
మేలు అనే దానిని అల్లాహ్ ఇక్కడ తన కటాక్షంగా, అనుగ్రహంగా, కృపగా పేర్కొనటంలోని మర్మమేమిటంటే దాసులు తమ ఆచరణల ద్వారా ఆ మేలు పొందటానికి యోగ్యులు కానప్పటికీ ఆయన తన కృపతో వారికి దానిని ప్రసాదిస్తాడు. ఆయత్ నంబర్ వన్ నాట్ ఎయిట్. ఓ ప్రవక్త, వారికి చెప్పు, ప్రజలారా, మీ వద్దకు మీ ప్రభువు తరపు నుంచి సత్యం వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు ఎవడైనా సన్మార్గానికి వస్తే అతడు తన మంచి కోసమే సన్మార్గానికి వస్తాడు. మరెవడైనా అపమార్గానికి లోనైతే ఆ అపమార్గం అతనికే హానికరం అవుతుంది. నేను మీపై నియమించబడిన కావలివాణ్ణి మాత్రం కాను. సత్యం అంటే దివ్య ఖురాన్ అని, ఇస్లాం ధర్మమని భావం. అందులో ఒకే దేవుణ్ణి ఆరాధించటం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యాన్ని విశ్వసించడం చాలా అవసరం. ప్రళయదినాన అల్లాహ్ శిక్ష నుంచి బయటపడిన వానికే ఈ ప్రయోజనం కలుగుతుంది. అంటే అతను నడిచిన పెడదారి తీర్పు దినాన దైవాగ్రహానికి కారణభూతమై అతన్ని నరకాగ్నికి ఆహుతి చేస్తుంది. అంతేగాని అల్లాహ్కు కలిగే నష్టం ఏమీ ఉండదు. ఎవరైనా సన్మార్గాన్ని అవలంబిస్తే అతని ఈ అవలంబన వల్ల అల్లాహ్ శక్తిలో జరిగే వృద్ధి ఏమీ ఉండదు. అలాగే ఎవరైనా అపమార్గాన నడిస్తే దానివల్ల దైవానికి కలిగే కీడు కూడా ఏమీ ఉండదు. మొత్తానికి విశ్వాసాన్ని, సన్మార్గాన్ని అవలంబించమనే ఈ ఉపదేశాలు, అపమార్గానికి దూరంగా ఉండమనే ఈ హెచ్చరికలు మానవుల శ్రేయస్సు కోసమే గాని ఇందులో దేవుని స్వార్థం ఏమీ లేదు. అనుక్షణం మిమ్మల్ని కనిపెట్టుకుని ఉండే బాధ్యత నాపై లేదు. ఎలాగైనా సరే మిమ్మల్ని ముస్లింలుగా మార్చివేయాలన్న లక్ష్యం కూడా నాకు ఇవ్వబడలేదు. నేను మీకు దైవ సందేశాన్ని అందజేసేవాణ్ణి మాత్రమే. సన్మార్గగాములకు స్వర్గలోక శుభవార్తను వినిపించటం, దుర్మార్గులను నరకాగ్ని గురించి హెచ్చరించటం నా కర్తవ్యం. ఈ సందేశాన్ని విని దాన్ని నమ్మి తదనుగుణంగా నడుచుకుంటే సరి, కాదు కూడదు అనంటే నేనేం చేయగలను? బలవంతంగా ఒప్పించడం నా బాధ్యత కాదు. ఆయత్ నంబర్ వన్ నాట్ నైన్. ఓ ప్రవక్త, నువ్వు నీ వద్దకు పంపబడే వహీని అనుసరిస్తూ ఉండు. అల్లాహ్ తీర్పు చేసే వరకు ఓపిక పట్టు. ఆయన తీర్పు చేసే వారిలోకెల్లా శ్రేష్ఠుడు. వహీ ద్వారా నీకు పంపబడిన దానిని నువ్వు ఖచ్చితంగా అవలంబించు. చేయమన్న వాటిని చేస్తూ ఉండు. వారించిన వాటికి దూరంగా ఉండు. ఏ విషయంలోనూ లోటు రానివ్వకు. ఈ మార్గానుసరణలో ఎదురయ్యే కష్టనష్టాలను, వ్యతిరేకతలను సహనంతో, స్థైర్యంతో ఎదుర్కో అని అల్లాహ్ తన సందేశహరునికి ఉపదేశిస్తున్నాడు. ఎందుకంటే ఆయన పరిజ్ఞానం పరిపూర్ణమైనది. ఆయన శక్తి అసాధారణమైనది. ఆయన అధికారం అపరిమితమైనది. ఆయన కారుణ్యం కూడా విస్తృతమైనది. అందువల్ల ఆయన తీర్పుని మించిన అత్యుత్తమ తీర్పు మరొకటి ఉండదు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.